Welcome to Sarkar India. N T R జిల్లా తిరువూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాసు విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఎన్నికల ప్రచార పర్వంలో ఉమ్మడి కూటమిపై నిప్పులు చేరి స్వామిదాస్ కూటమి మేనిఫెస్టో మోసపూరిత మేనిఫెస్టోగా స్వామిదాసు అభివర్ణించారు. హామీలే తప్ప అమలుకు నోచుకోవని ఆయన ఎద్దేవా చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, హామీలను అమలు చేయడం కేవలం వైఎస్ఆర్సీపీతోనే సాధ్యమని స్వామిదాస్ అన్నారు. నియోజకవర్గ క్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి నన్ను గెలిపించాలని స్వామిదాస్ కోరారు.
అందరూ కూడా గట్టిగా జై జగన్, జై జగన్, జై జగన్. నల్లగట్ల స్వామిదాస్ గారికి, నల్లగట్ల స్వామిదాస్ గారికి. ఇప్పుడు మనందరికీ కూడా ఉద్దేశించి స్వామిదాస్ గారు ఇప్పుడు మనకి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మనందరికీ కూడా అందజేస్తారు.
నా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి అయ్యా స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో మీరు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి మీ స్తోత్రాలు అయ్యా. తమ్ముడు కొరకు ప్రార్థన చేస్తున్నాయ్యా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోమన్నా, మీరు జ్ఞాపకం చేసుకున్నారని విశ్వాసంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, గెలిపించండి, ఘనపరచమని ఇదిగో నీ వాక్యంలో మీరు సెలవిచ్చిన రీతిగా నేను అతన్ని ఘనపరచెదనని చెప్పి వాగ్దానం చేశాను. అయ్యా, మీ కుమారుని మీరు ఘనపరిచి మీరు మహిమ పొందుకోమని ఈ పార్టీలందరూ కూడా దీవించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మా రాష్ట్రానికి ఆశీర్వాదకరముగా నీ నామానికి మహిమకరముగా ఉండునట్టుగా కృప దయచేయమని, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని, అలాగనే మా ఎంపీ నాని గారి కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీరు దీవించి కార్యకర్తలందరినీ ఆశీర్వదించమని, ఇదిగో బయలుదేరి వెళుతూ ఉండగా నీ సన్నిధి దూత ఆయన కంటే ముందుగా నడిపించమని నీ చేతికి అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
బాబు వస్తే జాబ్ వస్తుంది, అదే స్లోగన్ పెట్టి చెప్పాం. చెప్పిన తర్వాత మధ్యలో నేను ఒకసారి అడిగా, ఏమండి మా ఆడపడుచులు డాక్టర్ రుణమాఫీ అడుగుతున్నారు, మరి ఏంటి సంగతి అంటే, చేద్దాం స్వామిదాస్ ఏదో ఒకటి చేస్తానులే కానీ అన్నయ్యని జరుగుద్దా అన్నాడు. మరి అన్నప్పుడు జరగనప్పుడు మనం చెప్పకూడదు కదా అన్నాను. నన్ను అడుగుతున్నారు, ఒత్తిడి చేస్తున్నారు పేద ప్రజలు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు అడుగుతున్నారు మా రుణమాఫీ ఎప్పుడని అని చెప్తే, లాస్ట్ వచ్చినాక ఏదో ఒకటి చేద్దాంలే, నువ్వు మైండ్ సెట్ మార్చుకోవాలి, నీ మైండ్ సెట్ మారాలి అని చెప్పి నన్ను కొద్దిగా హెచ్చరించాడు. అయినా కానీ తర్వాత మళ్ళీ ఎన్నికల దగ్గరకు వస్తా ఉన్నాయి, ఏం చేద్దామని అడిగాను నేను. అడిగితే పసుపు కుంకుమ అని పదివేలు పదివేలు వేశాడు. ఏంటంటే పబ్లిక్ మెమరీ వెరీ షార్ట్, ఎన్నికల్లో ఏదో చెప్తాం అన్ని నెరవేర్చలేం కదా, తీరే మర్చిపోతారు ప్రజలు అనుకున్నాం. తీరా చూస్తే ఓట్లు వచ్చి తెల్లారుదాకా కూడా తెల్లారి తెల్లగా తెల్లారి దాకా కూడా లైన్లో నిలబడి ఓట్లు వేశారు ఆడవాళ్ళు. నేను చివరపాడులో హై స్కూల్ బూత్ లో ఉన్నా, తెల్లవారుజామున ఫోన్ చేశాడు చంద్రబాబు గారు, స్వామిదాస్ ఎట్లా ఉంది, మనకే ఓట్లు పడతా ఉన్నాయి, ఆడవాళ్ళంతా లైన్లో ఉన్నారంట కదా, జాగ్రత్త, వాళ్ళకి కాఫీలు టీలు అరేంజ్ చేయమని చెప్పాడు. సరే అంతే సార్ అన్న. కౌంటింగ్ అయింది. కౌంటింగ్ అయిన తర్వాత నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇరవై మూడు సీట్లు టీడీపీకి వచ్చినాయి. దానికి కారణం ఏంటంటే విశ్వసనీయత కోల్పోవటమే, నిబద్ధత లేని వ్యక్తులు రకరకాలుగా చెప్తా ఉంటారు. కానీ ఈరోజు వంద శాతం ఈ ఐదేళ్లలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోదరులు, సోదరీమణులు, పెద్దలు రామిరెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మీనారాయణ గారు, రాంబాబు గారు, బుర్రి మోహన్ రావు గారు, అనుమోలు కృష్ణారావు గారు, అదేవిధంగా మందల వెంకటేశ్వరరావు గారు, సాంబిరెడ్డి గారు, పెద్దలందరికీ బిఎస్ రెడ్డి గారు, పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మండల పార్టీ నాయకులు ఉన్నారు, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను పేరు పేరున. ఈరోజు సాధారణ ఎన్నికల్లో భాగంగా పార్లమెంటుకు, అసెంబ్లీకి ఈ నెల పదమూడున.